Kodali veru kapuram.
అత్త కాంతం తన భర్త శాంతారావుతో కొత్తగా పెళ్ళైన తమ కొడుకు కోడల్ని వేరు కాపురం పంపాలనే విషయం గురించి చెప్పింది. ఆ మాట విన్నాక భర్తకి చాలా కోపం వచ్చింది.
ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా కాంతం నీకు? వాడు మన ఒక్కగానొక్క కొడుకు. వాడిని మన నుండి దూరం పంపి వేరు కాపురం పెట్టించడమేంటి?
చూడండి, మన పెళ్ళైన ఇన్నేళ్లలో ఏనాడైనా నేనిలా మాట్లాడానా చెప్పండి?
తెలిసే కాంతం.
కానీ ఇప్పుడే ఇలా మాట్లాడుతున్నానంటే అందుకు కారణం లేకుండా మాట్లాడుతున్నానంటారా?
అలా కాదు కాంతం, ఇప్పుడు కొడుకు కోడల్ని వేరే కాపురానికి పంపితే నలుగురిలో మన పరువేం కావాలి? అసలు అంత అవసరం ఏముందని?
అవసరం మనకి లేదండి. కోడలికి ఆమె తల్లికి అదేనండి, మన వియ్యపురాలికే ఉంది. తమ కూతురితో పెళ్ళైన ఏడాదిలోపే అత్తమామలకి దూరంగా వేరే కాపురం పెట్టించాలనే ఆమె ఆలోచనని కూతురి చెవిలో నూరిపోయటం నేను నా చెవులారా విన్నాను.
ఆమెకి అదేం బుద్ధి? ఆగు, ఒకసారి పిలిపించి ఇవేం ఆలోచనలని కడిగి పారేస్తాను.
అలా చేయటం వల్ల మన కోడలి దృష్టిలో మనం చెడ్డవాళ్ళమవుతాము. మన అబ్బాయికి మనకి మధ్య మన కోడలు జీవితకాలం దూరాన్ని పెంచడానికే మనమే అవకాశం ఇచ్చిన వాళ్ళమవుతాము. అందుకే నేను బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. కాస్త నన్ను నమ్మండి, నేను ఏం చేసినా మన కుటుంబం మంచికే
అంటూ ముల్లుని ముల్లుతోటే తీయాలి అన్నట్టు తమ కూతురుతో వేరు కాపురం పెట్టించాలి అనుకున్న తమ వియ్యపురాలి ఆలోచన్ని అదే నిర్ణయంతో తిప్పికొట్టడం కోసం కొత్త కోడలు కాపురానికొచ్చిన 10వ రోజున కొడుకు రవి కోడలు మీనాక్షిని పిలిచి,
చూడరా రవి, మీ పెళ్లి ముహూర్తానికి ఏదో దోషం ఉందంట. ఆ దోషం పోవాలంటే కొంతకాలం మీ భార్యాభర్తలిద్దరూ మా నుండి దూరంగా ఉండాలంట.
అదేంటమ్మా, పెళ్ళై నెల కాలేదు, మాతో వేరు కాపురం పెట్టమని చెబుతావేంటి నువ్వు
అని కొడుకన్నాడు. కాని అత్తగారిచ్చిన స్టేట్మెంట్ వినగానే కోడలు మీనాక్షి షాక్ తిన్నది. అందుకే తన మనసులో
అదేంటి మా అత్తగారు ఇలా ట్విస్ట్ ఇచ్చింది? మమ్మల్ని వేరే కాపురం వెళ్ళిపోమని మా అమ్మ చెప్పిన మాట ఈవిడ విన్నదా ఏంటి? ఇలా ఒక్కసారిగా మమ్మల్ని వేరే కాపురం వెళ్ళమంటుంది. లేదు లేదు, అలా వినుంటే రాధాంతరం చేస్తుంది, కానీ ఇలా ఎందుకు మాట్లాడుతుంది?
అంటూ తన మనసులో ఉన్న కోరికని ఏ శ్రమ లేకుండా తన అత్తగారు అలా ఎలా తీరుస్తుందా అనే అయోమయంలో తెగ ఆలోచిస్తూ మౌనంగా ఉంది. అప్పుడు రవి,
ఏంటి మీనా, నువ్వేమీ మాట్లాడవేంటి? అమ్మ ఏమంటుందో విన్నావా?
మనల్ని వేరే కాపురంకి వెళ్ళమంటుంది
అనే భర్త మాటతో తేరుకున్న మీనాక్షి అప్పుడు ఏదో ఒకటి రియాక్ట్ అవ్వకపోతే భర్తకి దొరికిపోతానేమో అనుకుని పైకి తన అత్తగారితో,
అవునత్తయ్య, మమ్మల్ని మీ నుండి దూరంగా వెళ్ళమంటారేంటి? మరేం చేస్తామమ్మా, పెళ్ళప్పుడు మరో ముహూర్తం వరకు ఆగుదాంరా నాయనా అంటే వీడొప్పుకోలేదు. వెంటనే నిన్ను చేసుకోవాలి అనే తొందరలో ఆ ముహూర్తానికే పెళ్లి కావాలి అని పట్టుపడ్డాడు. అదేమో అంత మంచి ముహూర్తం కాదంట. ఆ సమయంలో అత్తారింట్లో కాపురం మొదలుపెట్టిన కోడలి వల్ల ఆ కుటుంబం చిన్న భిన్నమవుతుందంట. మరి తెలిసి తెలిసి నీలాంటి మంచి పిల్లకి అలాంటి నింద అంటకట్టడం సరికాదు కదా. ఏంటండి మీరేం మాట్లాడరు?
అదేనమ్మా, మీ అత్తయ్య చెప్పిందే
అంటూ కాంతంకి వంతపాడాడు. అలా తన కోడలికి ఆమె తల్లికి తెలిసొచ్చేలా బుద్ధొచ్చేలా చేయడం కోసం తన ప్లాన్ని ప్రారంభించాడు. అనుకున్న ప్రకారమే కొడుకు కోడలతో వేరే కాపురం పెట్టించింది. అలా కాపురానికి వెళ్ళాక ఆ కోడలు మీనాక్షి తన తల్లి చెప్పే సలహాల ప్రకారం రవిని మీనాక్షి కొంగుకి కట్టుకునేలా చేయాలనుకుంది. కాని స్వతహాగా రవిని హ్యాండిల్ చేయటం అంత ఈజీ కాదు అన్న విషయం ఆ తల్లి కూతుళ్ళకి తెలీదు. అతని మనస్తత్వం ఏంటో పూర్తిగా తెలియకుండా అతన్ని తమ చేతిలో కీలుబొమ్మని చేసుకోవాలనుకున్న ఆ తల్లి కూతుళ్ళకి చుక్కలు కనపడ్డం మొదలయ్యాయి. ఒకరోజు మీనాక్షి తన తల్లికి ఫోన్ చేసి
అమ్మా, ఏంట ఇది? మేము వేరు కాపురం వచ్చిన దగ్గర నుండి నువ్వు చెప్పినట్టే చేస్తున్నాను. కానీ మీ అల్లుడి విషయంలో అన్ని బెడిసి కొడుతున్నాయే. నువ్వే కదా అల్లుడు ఇష్టంగా ఏదైనా వండి పెట్టమంటే అది కాకుండా వేరేది వండి పెట్టు, అందుకు ఏదో ఒక కారణం చెప్పు, కొత్త పెళ్ళాం మీద మోజుతో మెల్లగా అల్లుడు సరే అంటాడు అని అన్నావు. అవును, ఇప్పుడేమైందే? ఏమవటమేంటి? నిన్న పప్పు బీరకాయ చేయమన్నారు. నువ్వు చెప్పినట్టు అది కాకుండా మరొకటి అని పప్పు టమాటా చేశాను. వెంటనే వడ్డించిన కంచం విసిరికొట్టి ఆ పప్పు బీరకాయి చేయించుకొని తినే వరకు కూర్చున్న చోట నుండి కదల్లేదు మీ అల్లుడు. నీ మాట విన్నందుకు గంటలో అయిపోయే పని కాస్త వంటింటికి మరో 2 గంటలు, ఆయన కంచం విసిరి కొట్టినందుకు ఇల్లంతా శుభ్రం చేసుకోవడానికి ఇంకో గంట చొప్పున నాకు రెస్ట్ లేకుండా పనయ్యిందే తల్లి. అలా జరగకూడదే. పోనీ ఇంకో పని చెయ్యి. బద్దే బాబు, ఇంకో సలహా ఇచ్చావంటే ఇంకో కొంప ముంచుతావు నువ్వు. అసలు మా ఆయన మైండ్ సెట్ ఏంటో మా అత్తగారిని అడిగేదాన్ని చక్కగా ఆమె దగ్గరుండుంటే. ఇప్పుడు వేరే కాపురం వచ్చి ఆమెకు దూరంగా ఉండటంతో ఆమెని అడగలేకున్నాను. సరే నువ్వు ఫోన్ పెట్టే, మా అత్తగారికి కాల్ చేసి మాటల్లో మాటల్లో అసలు ఈయన గారి మనస్తత్వం ఏంటో కనుక్కుంటాను.
అని చెప్పి తల్లి ఫోన్ పెట్టేసి అత్తగారికి ఫోన్ చేసి మెల్లిగా పిచ్చాపాటీ మాట్లాడుకుంటూ అసలు విషయం ఆరా తీసింది. అప్పుడు అత్తగారు కాంతం,
చూడమ్మా కోడలా, మామూలుగానే వాడికి తిండి విషయంలో పిసరంత తేడా వచ్చినా ఊరుకోడు. అలాంటిది వాడికి 4-5 ఐటమ్స్ చాలా ఇష్టం. అవి కనుక తినాలి అని వాడు ఫిక్స్ అయితే అవి కాకుండా ఇంకేవైనా వడ్డించినా ముట్టడు. కాబట్టి భూమి తలకిందులైనా వాడిని తిండి విషయంలో రాజీ పరచాలనుకోవడం అంత బుద్ధి తక్కువ ఇంకొకటుండదమ్మా
అంటూ ఇంతకాలం తన పెంపకంలో పెరిగిన తన కొడుకు గురించి ఒక్కో విషయం కోడలకు చెప్పటం, వేరు కాపురంలో ఉన్న కోడలు అత్తగారు చెప్పినట్టు నడుచుకుంటూ తన భర్తని ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసుకుంటుంది. కాని ఆ కొత్త దంపతుల మధ్య చీటికి మాటికి ఏవో ఒక గొడవలు వస్తుండేవి. అవి తన తల్లికి చెప్పుకుంటే ఆమెచ్చే సలహాలతో మీనాక్షి కాపురం మరీ రిస్కులోకి పడిపోయేది. కాని తమ దంపతుల మధ్య అవుతున్న గొడవల గురించి అత్త కాంతంతో చెబితే మాత్రం ఆమె చెప్పే సలహాల వల్ల రవిని తేలికగా కంట్రోల్ చేసే ఉపాయాలు ఉండేవి. అందుకే వేరు కాపురం వెళ్లిన కోడలికి తాను భర్తతో సంతోషంగా ఉండాలంటే వేరు కాపురంలో ఉండటం కన్నా అత్తామామల సమక్షంలో ఉండటమే సరైన నిర్ణయం అని అర్థమైంది. అందుకే ఒకరోజు కోడలు మీనాక్షి తన అత్తామామల దగ్గరికి వెళ్ళి,
అత్తయ్య, మావయ్య, మీరు చెప్పినట్టు మరో 2 రోజుల్లో ఆ పూజారి గారు చెప్పినట్టు మా పెళ్లి ముహూర్త గండం వల్ల వచ్చిన దోషం తీరిపోగానే నేను మీ అబ్బాయి మన ఇంటికి వచ్చేస్తాము. మీకు దూరంగా వేరుగా ఉండటం నాకు నచ్చడం లేదు. సరే కోడలా, నీ ఇష్టం, ఆ అబ్బాయి ఇష్టం, మీకు ఎలా అనిపిస్తే అలానే చెయ్యండి
అంది. అప్పుడు కాంతం ఆ రోజు కొత్త కోడల్ని కొడుకుని ఎందుకు వేరు కాపురం పెట్టాలనుకుందో ఆమె భర్తకి ఇప్పుడు అర్థమైంది. కాని కాంతం ఆలోచన కోడలి పట్ల తన అబ్జర్వేషన్ వేరేలా ఉంది. అందుకే వేరే కాపురం ముగించుకుని ఇంటికొచ్చేసిన కొడుకు కోడలతో ఒక నెల రోజులు చాలా సంతోషంగా గడిపింది. అంతకుముందు వేరే కాపురం వల్ల దూరంగా ఉండటం వల్ల అత్తగారు చెప్పే ప్రతి మాట చాలా గొప్ప మాటలా అనిపించేది. కాని ఇప్పుడు నెల రోజులుగా అత్త చెబుతున్న మాటల్లో చిన్న చిన్న అపార్థాలు పలకరిస్తున్నాయి ఆ కోడలు మీనాక్షికి. అందుకే అత్త మీద నిన్నటి వరకు ఉన్న గౌరవం, అభిమానం మెల్లిగా తగ్గుతున్నాయి. అది గమనించిన అత్త కాంతం తన కోడలితో,
చూడమ్మా కోడలా, వేరే కాపురం నుండి ఉమ్మడి కాపురంలోకి వచ్చి నెల అవుతుందో లేదో, ఈ అత్త మాటలు చేతలు నీకు చేదుగా ఉంటున్నాయి కదా. అందుకే నీకు ఏ ఇబ్బంది ఉండకూడదంటే మళ్ళీ నువ్వు వేరే కాపురం పెట్టుకుంటే మంచిది
అని అత్తగారన్న మాటకి కోడలి గుండెల్లో రాయి పడింది. అసలు వేరే కాపురం అనే ఆలోచన సరైనదా కాదా అనే సందిగ్ధంలో పడింది.
లేదత్తయ్యా, మీరనుకుంటున్నట్టు ఏమీ లేదు. నేనిక్కడ హ్యాపీగానే ఉన్నాను. మళ్ళీ వేరే కాపురం అంటే మా మధ్య గొడవలవుతాయి అత్తయ్య. నువ్వు ఇక్కడే ఉంటే మన అత్త కోడల మధ్య చెరగని దూరం వస్తుంది కదమ్మా. అసలు నీ వేరు కాపురంలో దూరంగా ఉన్న అత్తగారికి ఉమ్మడి కాపురంలో దగ్గరగా ఉన్న అత్తగారికి ఉన్న తేడా ఏంటో తెలిసిందా కోడలా?
అప్పుడు ఏ విషయమున్నా అబ్బాయి నీతో చెప్పేవాడు. కాని ఇక్కడ మాతో ఉంటే చాలా విషయాలు మాకు చెప్పకే నీకు తెలుస్తాయి. అది నువ్వు నీకు తగ్గుతున్న ప్రాముఖ్యత అనుకుంటావు, అంతేనా? అబ్బే, అలా ఏం లేదత్తయ్యా. చూడమ్మా, నేను కోడలిగా ఒక అత్తని మెప్పించి వచ్చిందాన్నే. మా అత్తగారు కూడా మమ్మల్ని వేరే కాపురం పెట్టించే మాకు బాధ్యతల్ని అలవాటు చేశారు. ఒక విషయం చెప్తానమ్మా, భార్యాభర్తల మధ్య వచ్చే ఏ గొడవకైనా పరిష్కారం మీలో మీరే చూసుకోవాలి. కానీ అటు అమ్మ వాళ్ళను ఇటు మామలను అందులోకి లాగితే మీ సమస్యలు పెరగటమే కానీ తగ్గవు. పైగా తెలిసో తెలియకో నీ బుర్రలో వేరే కాపురం అనే పురుగు దూరింది కనుక ఇంకా అది పెరుగుతుంది. కాబట్టి మీ బాధ్యతలు మీకు తెలియాలంటే మీరు వేరుగా ఉండటం, మీ నడక మీరు నడవటం నేర్చుకోవాలి. కానీ అందుకు మీ అబ్బాయి ఒప్పుకోరత్తయ్యా. ఒప్పించమ్మా, అబ్బాయి ఏంటో ఇన్నాళ్ళు నీకు నేను చెప్పానుగా. కాబట్టి వాడితో ఏ విషయం ఎలా చెప్పాలి, ఏ మాటకి ఎలా ఒప్పించాలి అన్నది తెలుసుకో. నా వల్ల కాదు అనే స్థితి నుండి అన్నీ నువ్వే చూసుకోవాలి అనుకునే స్థితికి రావాలి. బాధ్యతలు ఒంటరిగా మోయటం నేర్చుకోవాలి నువ్వు
అంటూ అత్త చెప్పిన మాటలకి కోడలు చాలా కన్ఫ్యూజ్ అయిపోయింది. అసలు తన జీవితంలో ఇంత కన్ఫ్యూజన్ రావడానికి కారణమైన వేరే కాపురం కాన్సెప్టు తన బుర్రలో నాటిన తన తల్లిని చాలా తిట్టుకుంది. అంతేకాదు, తమ కొడుకుని తమకు దూరం చేస్తున్న, నవ్వుతూ సాగనంపుతున్న తన అత్తగారి మెచ్యూరిటీకి ఆశ్చర్యపోయింది. అందుకే ఈసారి అత్తగారి మాటగా కాకుండా తన మాట మీదే తన భర్తని ఒప్పించి మరోసారి వేరే కాపురం పెట్టింది. కాని ఈసారి బాధ్యత మొత్తం తనే మోయడానికి సిద్ధపడాల్సొచ్చింది. అలా వేరు కాపురం వల్ల లాభనష్టాలు తెలిసాయని ఒక కొత్త కోడలు తొందరపాటు నుండి నిదానాన్ని అలవాటు చేసుకుంది. రాజన్నపాడు అనే ఊరి శివారుల్లో ఒక పాడుపడిన ఇల్లుంది. దాన్ని ఆ చుట్టుపక్కల ఊళ్లలో దెయ్యాల కొంప అని చెప్పుకునేవారు. అందుకే అటువైపు ఎవరూ రావడానికి కూడా సాహసం చేయరు. అటువంటి ఆ దెయ్యాల కొంపలో ఏవో గుప్త నిధులు ఉన్నాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. అందుకే ఆ నిధిని సొంతం చేసుకోవాలని చాలామందికి కోరిక ఉన్నా ఆ దెయ్యాల కొంపలోకి వెళ్లాలంటే భయం వేసి ఆగిపోయేవాళ్లు. అలాంటి ఆ దెయ్యాల కొంపలోకి కొండయ్య అనే ఒక అత్యాసపరుడు ఒకసారి వెళ్ళాడు. ఆ పాడుబడిన ఇంట్లో ఆ చీకటి గదుల్లో అతను నిధి కోసం వెతుకుతుంటే అతనికి ఒక వంటగదిలో పాడుపడిన ఒక మాయాపొయ్యి కనిపించింది. దాన్ని చూసి అతను, ఇదేంటే ఈ ఇంట్లో ఏదో గొప్ప నిధి ఉందన్నారు, ఇక్కడ చూస్తే ఎక్కడా ఛాయలే లేవు, పైగా ఈ డొక్కు పాత స్టవ్ ఉందిక్కడ అనేసరికి ఆ మాయాపొయ్యికి కోపం వచ్చి ఇలా మాట్లాడుతుంది.
ఒరేయ్ మూర్ఖుడా, నేను పాత డొక్కు పొయ్యిని కాదురా, మాయా పొయ్యిని. నువ్వు వెతికే ఆ నిధుల కన్నా ఎన్నో రెట్లు విలువైందాన్ని.
అవునా? అలా అయితే నేను నిన్ను తీసుకెళ్ళిపోతాను, నాతో వచ్చేయ్. నీ నుండొచ్చే సంపాదనంతా నాకే సొంతం.
లేదురా నీచుడా, నీ జీవితంలో ఏనాడైనా పిల్లికి బిచ్చం పెట్టావా నువ్వు? పైగా ఎవరు సంతోషంగా ఉండకూడదు, ఎవరి దగ్గర ఏది విలువైంది ఉండకూడదు అనే అత్యాశ నీది. అందుకే నీలాంటి నికృష్టుడి దగ్గరకు ఈ మాయా పొయ్యి రాదురా. అంతేకాదు, నా గురించి తెలిసిన నీకు ఎప్పటికైనా నా ఉనికికే ప్రమాదం
అని చెప్పి తన మాయాశక్తులతో కొండయ్యని పిచ్చివాణ్ణి చేసి అక్కడ్నుండి పంపేసింది. దానితో నిధివేట కోసం వెళ్లిన కొండయ్యని దెయ్యాలు పిచ్చి పట్టించేశాయనే ప్రచారం ఊళ్ళో మొదలైంది. ఇక ఆ తర్వాత ఎవ్వరూ ఆ మాయా పొయ్యున్న ఇంటివైపు వెళ్లే సాహసం కూడా చేయలేదు. అలా ఏళ్లు గడుస్తున్నాయి. మరోవైపు అదే ఊళ్ళో కాంతం, ప్రియ అనే అత్తాకోడళ్లు ఉన్నారు. వాళ్లు కాస్త అమాయకత్వం ఉన్న ఆడవాళ్లు కావడం, పైగా తమ భర్తలు వ్యాపారరీత్యా వేరే దేశాల్లో ఉండటంతో ఇక్కడి ఆస్తి బాధ్యతలు కాంతానికి దూరపు బంధువు తమ్ముడు వరసైన రాజారావుకి అప్పగించి వెళ్లారు వాళ్ల భర్తలు. కాని ఆ రాజారావు తన కూతుర్ని ఆ ఇంటికి అంత విలువైన ఆస్తికి వారసురాలను చేసి ఎలాగైనా ఆ ఆస్తిలో తన కూతురికి సగం వాటా దక్కాలనే దురుద్దేశంతో ఉన్నాడు. పాపం, ఈ విషయాలేవీ తెలియని ఆ అమాయకపు అత్తాకోడళ్లు రాజారావుని మంచివాడని నమ్ముతున్నారు. ఒకరోజు రాజారావు తన అక్క కాంతంతో, కాంతమక్క, చాలా రోజులుగా నేనొక విషయం అడగాలనుకుంటున్నానే.
ఏంట్రా తమ్ముడు ఇది?
మరేం లేదే, మీకున్నది ఒక్కగానొక్క కొడుకే కదా. వాడిని నా కూతురికిచ్చి చెయ్యాలనుకునేలోపు మీరు తొందరపడి కోడల్ని తెచ్చేసుకున్నారు. అయినా నాకు ఇబ్బందేమీ లేదులేవే. నీకు అభ్యంతరం లేకపోతే ఈ ఇంటికి నా కూతుర్ని రెండో కోడల్ని చేసుకోకూడదు?
ఏంట్రా తమ్ముడు నువ్వు ఒంటి మీద సోయుండే మాట్లాడుతున్నావా? నా కొడుక్కి రెండో పెళ్లి చేయమంటావా? కోడలు వింటే ఎంత గొడవవుతుందో తెలుసా
అని అందో లేదో ఇంతలో ప్రియ అక్కడికొచ్చి,
విన్నానత్తయ్య, ఈయనగారి బుద్ధి ఇంత పేడ బుద్ధి అని తెలియక ఇన్నాళ్ళు మనమీనని మంచివాడనుకున్నాము. మన ఆస్తి కోసం తన కూతుర్ని నాకు సవతిగా చేయాలనుకుంటున్నాడు. అసలు ఇలాంటివాడు ఒక్క క్షణం కూడా మన ఇంట్లో ఉండకూడదు. ఇతన్ని ఇంటి నుండి గెంటెయ్యండి.
హలో హలో కాంతం కోళ్ళ, ఎక్కువ ఆవేశపడకు. ఇంత పెద్ద ఆస్తికి నా కూతురు వారసురాలవ్వాలి అని అనుకుంటే ఆ లాటరీ నీకు తగిలింది. కాబట్టి నువ్వు సైలెంట్ అయిపోతే ఆస్తి నీకు నా కూతురికి చెరిసగం దక్కుతుంది. లేదు ఓవర్ యాక్షన్ చేస్తాను అంటే నీకున్నది కూడా మిగలదు.
ఏంట్రా తమ్ముడు ఆ మాటలు? నీ మనసులో ఇంత కుతంత్రం పెట్టుకొని నువ్వు నా ఇంటికి వచ్చావా? ముందు నా ఇల్లు వదిలి పోరా బయటికి.
మరీ అంత ఆవేశపడకక్కాయ్, పోవాల్సొస్తే నేను పోను, ఈ ఇంట్లో నుండి మీరే పోవాలి. ఇన్నాళ్ళు మీ ఆస్తులు అకౌంట్లు చూసుకుంది నీ కాళ్ల దగ్గర కుక్కలా పడుండటానికి కాదు, ఇందులో ఉన్న లొసుగులు తెలుసుకోవడానికి. ఇప్పుడు అవన్నీ తెలిసిపోయాయి. ఇప్పుడు నన్ను గెంటేయాలనుకుంటే మీరే వీధిని పడతారు.
నీకు చేతనైంది చేసుకోరా, ముందు నా గుమ్మం వదులు
అని ఆ అత్తాకోడళ్ళిద్దరూ కలిసి రాజారావుని ఇంట్లో నుండి గెంటేశామనుకున్నారు. కాని 24 గంటలు తిరిగేలోపే ఆ ఆస్తులన్నీ తన పేరున ఉన్నట్టు పత్రాలు సృష్టించి ఈ అత్తాకోడళ్లనే బయటికి గెంటేశాడు ఆ నీచుడు.
ఒరేయ్ ఒరేయ్, పురుగులో పడతావురా నువ్వు, నాశనమైపోతావు. అత్తయ్య, ఇంకితంతో మాటలేంటి? ఈ ఆస్తులు మనవి, మనం కోర్టులో చూసుకుందాం.
ఆ చూసుకోండి, కోర్టు వ్యవహారాలంటే డబ్బులతో ముడి. మీకిప్పుడు తిండికి కూడా తికాణా లేదు, ఇంకా కోర్టుల చుట్టూ ఏం తిరుగుతారు అంటూ వాళ్ళని అవమానించి గెంటేశాడు. అలా కట్టుబట్టలతో రోడ్డున పడ్డ కాంతం ప్రియలు ఎక్కడికి పోవాలో తెలియక ఇలా అనుకుంటున్నారు.
అత్తయ్య, ఇప్పుడు మన పరిస్థితి ఏంటత్తయ్యా? తిండి కాదు కదా, కనీసం ఈ రాత్రికి తలదాల్చుకోవడానికి కూడా చోటు లేకుండా పోయింది. ఇన్నాళ్ళు అన్నేసి పూజలు చేశాము, అడిగినోళ్ళకి లేదు అనకుండా సహాయం చేశాం. కనీసం ఇప్పుడు మనకి కష్టం వచ్చిందని తెలిసి కూడా ఎవ్వరూ మన వైపు చూడటం లేదే. చూడవే ప్రియా, నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు. నువ్వు ఒకనాడు సహాయం చేశావు కనుక ఇప్పుడు నీకు వాళ్ళు సహాయం చెయ్యాలనుకోవటం చాలా తప్పు. నీకు రుణమున్నది నీ దగ్గర రాకపోదు, గుర్తుపెట్టుకో. ఇంకిప్పుడు మన పరిస్థితి అంటావా, దిక్కులేని వాళ్ళకి ఆ దేవుడే దిక్కు అంటారు కదా. పద, ఆ దేవుడి మీద భారం వేసి పోదాం
అని ఆ అత్తాకోడళ్ళిద్దరూ అలా ఆ ఊళ్ళో ఆ రాత్రి తలదాచుకునే చోటు కోసం వెతుక్కుంటూ వెళుతుండగా ఊరి చివర ఆ పాడుబడిన ఇల్లు వాళ్ళని ఆకర్షించింది. అప్పుడు ప్రియా ఇలా అంటుంది.
అత్తయ్య, అదిగో అక్కడేదో పాడుబడిన ఇల్లుంది చూడండి. ఈ రాత్రికి అందులో ఉందాం. తెల్లవారాక ఏం చేద్దామో ఆలోచిద్దాం
అని ఆ ఇంట్లోకి వెళితే ఆ ఇల్లంతా పాడుబడి ఉంది. అక్కడ ఉన్న ఆ మాయా పొయ్యి కూడా నార్మల్గా పాత పొయ్యలాగానే కళావిహీనంగా ఉంది. దాన్ని ఆశ్చర్యంగా చూస్తూ అది మాయా పొయ్యి అని తెలియక ఆ అత్తాకోడళ్ళు ఆ పొయ్యి దగ్గర నిలబడి ఇలా అంటున్నారు.
కోడలా, ఇదేంటే ఇంత పాత ఇంట్లో ఈ ఒక్క పొయ్యే ఉంది. పోనీ దీన్ని మనం ఏ విధంగా అయినా వాడుకోగలమంటావా? ఆ, వాడుకోవచ్చు. దీనిమీద పంచభక్ష పరమాన్నాలు వండుకొని కడుపు నిండా తిని అదిగో అలా నేల మీద పడుకుందాం. లేకపోతే ఏంటత్తయ్యా, ఈ పాడుబడిన ఇంట్లో ఈ పాడుబడిన పొయ్యితో మనం ఏం చేసుకుంటాం
అని అందో లేదో ఆ మాయా పొయ్యి వాళ్ల కళ్ల ముందు పంచభక్ష పరమాణాలు ప్రత్యక్షం చేసింది. అది చూసి ఆశ్చర్యపోయిన కాంతం ప్రియలు ఇలా అనుకుంటున్నారు.
కోడలా, ఇదేదో మాయా పొయ్యిలా ఉందే. లేకపోతే నువ్వు ఏమన్నావో అవే మన కళ్ళ ముందుకి రావటమేంటి?
అని మళ్ళీ అదంతా కళా నిజమా అని పరీక్షించడానికి మరికొన్ని పదార్థాల్ని తలుచుకోగానే ఆ మాయా పొయ్యి ఆ పదార్థాల్ని కూడా ఇచ్చింది. అంతే, వాళ్ళకి ఆ మాయా పొయ్య మహత్యం తెలిసి ఇలా అనుకుంటున్నారు
కోడలా, ఆ దేవుడికి మనమీద దయలేదా అని అన్నావు కదే, ఇప్పుడు చూడు ఆయనకి మనమీద దయ కలిగింది. అందుకే రోడ్డున పడ్డ మనకి ఈ మాయా పొయ్యి దొరికింది.
అని ఆనందించి ఇక ఆ రోజు నుండి ఆ మాయా పొయ్యిచ్చే పదార్థాలతో వాళ్ళొక ఫుట్పాత్ హోటల్ ప్రారంభించి అందులో మాయా పొయ్యి వల్ల వచ్చే సంపాదనతో వాళ్ల జీవనం మొదలుపెట్టారు. కాని ఏనాడు ఆ మాయా పొయ్యిని సిరి సంపదలో అడగలేదు. అలా కష్టించి అంచెలంచెలుగా ఎదుగుతూ తమ కష్టాలు తీర్చుకుని ఇల్లు ఆస్తులు సంపాదించుకున్నారు. ఆ విధంగా ఒక మాయా పొయ్యి ఇద్దరు అనాథలైన అత్తాకోడళ్లు కాంతంప్రియల జీవితాలకు దారి చూపించింది, వాళ్ల జీవితాలను మార్చింది.